Friends, good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, అంబేద్కర్ వర్సిటీ ఎంబీఏ ఎంట్రన్స్ మార్చి 9కి వాయిదా. ఇంతకంటే ముందు మనకు ఇంటర్మీడియట్కి సంబంధించిన ప్రాక్టికల్స్ ఈ రోజుతో లాస్ట్. ఇక వచ్చే నెల 5వ తారీఖు నుంచి ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ కాబోతున్నాయి. దానికి సంబంధించి ఎవరైనా ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల కోసం కొంచెం గైడ్ లైన్స్ ఇచ్చే ఆలోచనలో ఎవరైనా ఉంటే గైడ్ లైన్స్ ఇవ్వండి. అంబేద్కర్ వర్సిటీ ఎంబీఏ ఎంట్రన్స్ మార్చి 9కి వాయిదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం MBA hospital and health care management entrance టెస్టును మార్చి 9కి వాయిదా వేసినట్టు విద్యార్థి సేవల విభాగ డైరెక్టర్ వెంకటేశ్వర్లు ప్రకటనలో తెలిపారు. ఇక మార్చి 2 ఆదివారం జరగాల్సిన పరీక్షను సాంకేతిక కారణాలతో వాయిదా వేశామన్నారు. ఎంట్రన్స్ టెస్ట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి మార్చి 4వ తేదీ వరకు అవకాశం ఇచ్చినట్టు వెల్లడించారు. ఇక మార్చి 4, 5 తేదీల్లో ఒక్క నిమిషం. ఇక ఉమ్మడి గురుకుల ప్రవేశ పరీక్షకు ఏర్పాట్లు పూర్తి. రేపు 11 నుంచి 1 గంట వరకు పరీక్ష. తెలంగాణ రాష్ట్ర గురుకులాల్లో ప్రవేశాలకు ఈ నెల 23న నిర్వహించనున్న ఉమ్మడి ప్రవేశ పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని హైదరాబాద్ జిల్లా కోఆర్డినేటర్ వి జయంతి తెలిపారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష ఉందన్నారు. విద్యార్థులు 9:30 గంటల వరకే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని సూచించారు. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, పరీక్ష ప్యాడు, బ్లూ లేదా బ్లాక్ పెన్ను, ఆధార్ కార్డు తప్పకుండా తీసుకురావాలన్నారు. మార్చి 4, 5 తేదీల్లో డిపార్ట్మెంటల్ పరీక్షల ఉత్తీర్ణులకు వైవా షెడ్యూల్ను విడుదల చేసిన టీజీపీఎస్సీ. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖలో Telangana public service commission November 2024లో నిర్వహించిన డిపార్ట్మెంటల్ పరీక్షలకు వైవా నిర్వహించనుంది. నవంబర్లో లాంగ్వేజెస్ పరీక్షకు హాజరై అర్హత సాధించిన వారికి మార్చి 4, 5 తేదీల్లో వైవా నిర్వహించాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. సంబంధిత షెడ్యూల్ను కమిషన్ శుక్రవారం జారీ చేసింది. వైవాకి అర్హత సాధించిన వారి జాబితాను కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచినట్టు ప్రకటించింది. అర్హులైన అభ్యర్థులు మార్చి 4, 5 తేదీల్లో కమిషన్ కార్యాలయంలో వైవాకి గంట ముందుగా వివరాలను నమోదు చేసుకొని బయోమెట్రిక్ను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు చేతులకు మెహందీ వేసుకోవడం కానీ తాత్కాలిక టాటూస్ వేసుకోవడం చేయవద్దని కమిషన్ సూచించింది. ఆర్జీయూకేటీ సీట్లన్నీ ప్రైవేట్కేనా? గ్రేడింగ్ ఎత్తివేతతో సర్కారు బడి పిల్లలకు అన్యాయం. 10వ తరగతిలో మార్కుల విధానంతో తీవ్ర నష్టం. సీట్లన్నీ ప్రైవేటు వారే ఎగరేసుకుపోయే ప్రమాదం.
Basara ఆర్జీయూకేటీలో ప్రవేశాలు పొందడంపై సర్కారు బడి పిల్లలు ఇక నుంచి ఆశలు వదులుకోవాల్సిందేనా? ఈ విద్యాసంస్థలోని అత్యధిక సీట్లను ప్రైవేట్ స్కూల్ విద్యార్థులే ఎగరేసుకుపోనున్నారా? అంటే పరిస్థితి చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. 10వ తరగతిలో గ్రేడింగ్ విధానం ఎత్తివేయడం, మార్కుల విధానాన్ని ప్రవేశపెట్టడంతో ఇదే జరగనుందని వాదనలు వినిపిస్తున్నాయి. బాసర ఆర్జీయూకేటీ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక విద్యా సంస్థ. దీన్ని అత్యధికంగా గ్రామీణ, నిరుపేద, ప్రతిభావంతుల కోసమే ఏర్పాటు చేసిరు. ఇందులో చేరిన వారికి 6 ఏళ్ల పాటు ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సును ఉచితంగా అందిస్తున్నారు. ఇటీవల జెన్కో అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఏఈ ఉద్యోగాల భర్తీలో 100 మంది ఉద్యోగాలు సాధించారు. గ్రేడింగ్ ఎత్తివేతతో నష్టం. ఇదివరకు 10వ తరగతిలో గ్రేడింగ్ యావరేజ్ పాయింట్స్ GPA ఆధారంగా బాసర ఆర్జీకేటీలో సీట్లు కేటాయించేవారు. సర్కారు బడిలో చదివిన వారికి అదనంగా 4 పాయింట్లు కలపడంతో సీట్లు దక్కించుకునేవారు. అయితే ఈ విద్యా సంవత్సరం నుంచి 10వ తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని సర్కారు ఎత్తివేసింది. ఇక నుంచి 600 మార్కులకు విద్యార్థులు ఎన్ని మార్కులు సాధిస్తే అన్ని మార్కులే వేస్తారు. దీంతో సర్కారు స్కూళ్ళలో చదువుకున్న విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నది. ఈ విద్యా సంస్థల్లోని సీట్లను ఇక నుంచి ప్రైవేటు విద్యార్థులే ఎగరేసుకుపోయే ప్రమాదం ఉంది. ఇక నష్టం ఎట్లుంటుందంటే 10వ తరగతిలో 1, 3 లాంగ్వేజెస్లో 92 నుంచి 100 మార్కులు, హిందీలో 90 నుంచి 100 మార్కులు వస్తే గ్రేడింగ్ విధానంలో 10 గ్రేడ్ పాయింట్లు ఇచ్చేవారు. దీంతో సగటున 91, 92 మార్కులు వచ్చినా 10 పాయింట్లు వచ్చేవి. కానీ ఇప్పుడు 90, 92 చొప్పున ఎన్ని మార్కులు వస్తే అన్ని మార్కులే కేటాయిస్తారు. గ్రేడింగ్ విధానంలో 92 మార్కులు వచ్చిన వారికి 10 గ్రేడింగ్ పాయింట్లతో పాటు అదనంగా 0.4 పాయింట్లు కలిపితే సర్కారు పాఠశాలలోని విద్యార్థులు లాభం జరిగేది. కానీ ఇప్పుడు మార్కుల విధానం 92 మార్కులు వచ్చినా వారు అక్కడే ఆగిపోనుండగా 0.4% పాయింట్లు కలిపిన 100 మార్కులు రావడం అసాధ్యమన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ప్రైవేట్లో 98, 99, 100 మార్కులు వచ్చిన వారే సీట్లు ఎగరేసుకుపోవడం ఖాయం అనిపిస్తుంది. దీంతో సర్కారు స్కూళ్లలోని వారికి తీరని అన్యాయం జరుగుతున్నది. కేవలం సర్కారు పాఠశాలలోని విద్యార్థులు సీట్లు కేటాయించేలా ప్రభుత్వం కొత్త పాలసీని రూపొందించాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నారు. 27న ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం. ఇది అందరికి కాదు. ఈ నెల 27వ తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక సెలవు ప్రకటించింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ స్థానానికి, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ స్థానానికి 27న ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎన్నికల సంఘం సూచన మేరకు ప్రభుత్వం నిర్ణయం ప్రకటించింది. ఈ నియోజకవర్గాల పరిధిలో పనిచేసే టీచర్లకు ప్రభుత్వం ప్రత్యేక సెలవు ప్రకటించింది. ఈ జిల్లాలలో ఉన్న వాళ్ళకు మాత్రమే సెలవు. అది మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానానికి కూడా అదే రోజు ఎన్నికలు నిర్వహించనున్నారు. పట్టభద్రుల ఓటర్ల విషయంలోనూ సీఈఓ కీలక సూచనలు చేసింది. ప్రైవేట్ సంస్థలు తమ ఉద్యోగులు ఓటు వేసేలా సహకరించాలని సీఈఓ కోరారు. షిఫ్టుల సర్దుబాటు, ఓటు వేసేందుకు సమయం ఇవ్వాలని సూచించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. చిన్న వీడియో లైక్ చేయండి. Thank you.